Friends, welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ వన్ రిజల్ట్స్ పైన ఇప్పటి వరకు అనుమానాలు నివృత్తి కాలేదు. ఇంకా చాలా చాలా అనుమానాలు అయితే అభ్యర్థులకు రేకెత్తుతున్నాయి. చాలామంది అభ్యర్థులు గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలలో చాలా అవకతవకలు జరిగినాయి. దానికి మళ్ళొకసారి వాల్యుయేషన్ జరగాలి, మళ్ళొకసారి రీవాల్యుయేషన్ చేయాలి. ఎందుకనంటే గ్రూప్ వన్లో మెయిన్స్కు చాలామంది మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినాము, మేము ఖచ్చితంగా మెయిన్స్లో మెరిట్లో ఉంటాము అని ఎవరైతే అభ్యర్థులు ఆశపడినారో వాళ్ళకు భంగపాటు ఎదురైంది. వాళ్ళు భంగపాటు ఎదుర్కోవడానికి వాళ్ళు మెయిన్స్లో మెరిట్లో ఉంటారని అనుకొని మెయిన్స్లో మెరిట్లో లేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు తెలుగు మీడియంలో మెయిన్స్ ఎగ్జామ్ రాయడమే వారు చేసిన పెద్ద తప్పు. మెయిన్స్లో తెలుగు మీడియం అభ్యర్థులకు జరిగిన తీరని అన్యాయము ఇంతవరకు ఎవరు పట్టించుకోవడం లేదు. నిన్నటి రోజున మన కవిత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని నిన్నటి రోజున పదకొండు యూనివర్సిటీలకు, తెలంగాణ రాష్ట్రంలోని పదకొండు యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థి నాయకులందరూ వెళ్ళి కలవడం జరిగింది. కలిసి గ్రూప్ వన్ పై జరిగిన అవకతవకల గురించి కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ గారిని వారికి పూర్తిగా వివరించడం చెప్పడం జరిగింది. వారికి చెప్పి మీరు శాసన మండలిలో గ్రూప్ వన్ ఫలితాలపైన మీ వాయిస్ని ఎత్తాలి, ఎందుకంటే చాలా అవకతవకలు జరిగినాయి. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల నుండి గ్రూప్ వన్ మెయిన్స్కు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఈరోజు మెరిట్లో లేకుండా పోయినారు. ఎందుకంటే వారు చదివిన చదువు గ్రామీణ ప్రాంతాల్లో Telugu medium background, Telugu medium బ్యాక్గ్రౌండ్లో చదవడం వారు చేసిన తప్ప. ఈ యొక్క ప్రొఫెసర్స్ వాల్యుయేషన్ చేసిన ప్రొఫెసర్స్ అందరికీ కూడా ఈ యొక్క క్వశ్చన్ క్వశ్చన్ పేపర్స్ ప్రశ్న పత్రాలు అన్నీ కూడా ట్రాన్స్లేషన్ తెలుగు నుండి ఇంగ్లీష్ నుండి తెలుగు ట్రాన్స్లేషన్ అవి చేసేటప్పుడు చాలా ఆ యొక్క ప్రశ్న అర్థాన్ని కోల్పోయింది. దాని కారణంగా ట్రాన్స్లేషన్ చేసే ఆ యొక్క ట్రాన్స్లేట్ మిస్టేక్ వలన సగటు ప్రొఫెసర్ తను వాల్యుయేషన్ చేస్తున్నప్పుడు ఆ ప్రశ్నకు సరైన సమాధానాన్ని గుర్తించలేని పరిస్థితి ఎదురుపాటైంది అని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారికి నిన్నటి రోజున గ్రూప్ వన్ అభ్యర్థులు వాళ్ళ బాధను వాళ్ళ గోడును చెప్పుకునే ప్రయత్నం చేసినారు. మళ్ళా అంతేకాకుండా గ్రూప్ టూలో గ్రూప్ టూలో పదమూడు వేల పదమూడు వేల మంది అభ్యర్థులు ఇన్వాలిడేషన్ అవ్వడం జరిగింది. వారు ఇన్వాలిడేషన్ కావడం కావడానికి గల ప్రధాన కారణం ఏంది, వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంది, ఆ పదమూడు వేల మంది ఇన్వాలిడేషన్ ఎందుకు తీసుకోవాలి, వారికి మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎన్నో సంవత్సరాల నుండి చదివిన వాళ్ళే, వాళ్ళు కూడా పాపం చాలా రేయనక పగలనక నిద్ర లేకుండా తిండి లేకుండా పుస్తకాలతో కుస్తీ పట్టి గ్రూప్ టూ ఆఫీసర్స్ కావాలని ఎన్నో కలలు కన్న వాళ్ళే. మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి కూడా ఎమ్మెల్సీ కవిత గారి దృష్టికి వీళ్ళు తీసుకెళ్లడం జరిగింది. ఏదేమైనా మిత్రులారా, ఎక్కడ చూసినా కానీ ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడు చూడు నిరుద్యోగినే ఆగం చేసే ప్రయత్నం చేస్తారు ఇటు టీజీపీఎస్సి పరీక్ష నిర్వహించే వాళ్ళు, అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఆ విధంగానే ఉంది వాళ్ళ ధోరణి. ఇక్కడ పరీక్ష జరిగి ఇన్ని రోజులు అవుతుంది, గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగి ఎంత దారుణం అయిపోయిందండి గ్రూప్ టూలా. గ్రూప్ టూలా మనకు ఫైనల్ కీలోను ప్రాథమిక కీలో చాలా వేరియేషన్ కనిపిస్తాయి. ప్రాథమిక కీలో ఒక్కొక్కరికి మూడు వందల ఎనభై నాలుగు వచ్చేటోడికి ఫైనల్ కీ వచ్చేసరికి సగటు అభ్యర్థికి మూడు వందల డెబ్బై ఒకటి, మూడు వందల డెబ్బై నాలుగులో పడిపోతాడు. ఇది ఎక్కడి చోద్యం? మరి ప్రాథమిక కీలా నువ్వు ఎన్ని అబ్జెక్షన్ తీసుకున్నావు, నువ్వు ఎంతవరకు అబ్జెక్షన్స్ పైన రివ్యూ కమిటీ వేసినావు, ఎక్స్పర్ట్స్ కమిటీ వేసినావు, నువ్వు ఏ విధంగా మరి ప్రాథమిక కీలో ఉన్న మిస్టేక్స్ను సవరించి ఫైనల్ కీకి వెళ్ళినావు అనేది ఒక వివరణ ఇవ్వవచ్చు కదా. ఎంత దారుణం. డిఎస్సి బెటర్ నిజంగా చెప్పాలంటే, డిఎస్సి సూపర్. డిఎస్సి నిర్వాహకులు వాళ్ళంత గ్రేట్ పర్సన్స్ లేరు నా దృష్టిలో. డిఎస్సిలో కూడా ప్రాథమిక కీలు డిఎస్సి సబ్జెక్ట్ వైజ్ ఇచ్చినప్పుడు చాలా మిస్టేక్స్ ఉన్నాయి డిఎస్సి ప్రాథమిక కీలు అని అబ్జెక్షన్స్ ఆ టైంలో వెళ్ళినప్పుడు వాళ్ళు అబ్జెక్షన్స్ పైన ఒక రివ్యూ కమిటీని వేసి ఆ రివ్యూ కమిటీతో చర్చలు జరిపి ఫైనల్ కీ ఇచ్చి, మళ్ళీ ఫైనల్ కీలో కూడా మిస్టేక్స్ ఉన్నాయంటే రివైజ్డ్ ఫైనల్ కీ ఇచ్చి తర్వాత తుది ఫలితాలు ఇచ్చినారు డిఎస్సి వాళ్ళు. కనీసం ఒక డిఎస్సి వాళ్లకు ఉన్న సోయి సిగ్గులేని టీజీపీఎస్సీ వాళ్ళకు లేదా? ఓ ఫైనల్ కీ డైరెక్ట్ ఇచ్చేతో జిఆర్ఎల్తోనే అంత ఏగ్రం ఎందుకు, అంత ఉలుకుపాటు నీకెందుకు, అంత తొందర ఎందుకు? ఒక పది రోజులు నువ్వు ఆగితే ఏమైంది? నువ్వు ఫైనల్ కీ మాస్టర్ క్వశ్చన్ పత్రం అదేవిధంగా మాస్టర్ కీ ఇవన్నీ పెట్టినప్పుడు ఫైనల్ కీతో పాటు ఓఎంఆర్ షీట్స్ కూడా నువ్వు పెట్టినప్పుడు జిఆర్ఎల్ ఇవ్వడానికి ఒక కొద్దిగా టైం తీసుకొని ఉంటుంది, ఒక ఐదారు రోజులు. ఎమ్మటే ఎందుకు పెట్టాలి నువ్వు? అంత వేగిరపాటు, అంత తొందరపాటు ఎందుకు నీకు? అంటే నువ్వు ఏదో మిస్టేక్ చేసినావు, నీ దగ్గర ఏదో లోపాలు ఉన్నాయి, నువ్వేదో దాస్తున్నావు, ఏదో చేస్తున్నావు అనేది అభ్యర్థులకు అర్థమైపోతుంది కదా. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, గ్రూప్ థర్డ్లో కూడా చూడండి, చాలా మందికి ప్రాథమిక కీకి ఫైనల్ కీకి చాలా మార్కుల మధ్య గ్యాప్ చాలా వేరియేషన్ ఏర్పడుతుంది. ఒక సోదరుడు చెప్తాడు నాతోని ముప్పై నుంచి నలభై మార్కుల వేరియేషన్ ఏర్పడుతుందంట గ్రూప్ థర్డ్ ప్రాథమిక కీకి ఫైనల్ కీకి. ఆయన ఓఎంఆర్ షీట్స్ అన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకొని ఒక్కొక్కటి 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 మాస్టర్ కీతోని ఆయన కౌంట్ చేసుకుంటే మార్కులు చాలా డిఫరెన్స్ వచ్చినాయంట ప్రాథమిక కీకి ఫైనల్ కీకి. మరి నువ్వు ఎందుకు గ్రూప్ థర్డ్లో చేసిన మిస్టేక్స్ ఏంది? నువ్వు కీని ఎట్లా సవరించినావు, కీలో ఏ విధమైన మార్పులు చేసినావు, ప్రశ్నపత్రంలో ఏ విధమైన మార్పులు చేర్పులు జరిగినాయి అని నువ్వు చెప్పవా? ఒక అభ్యర్థి యొక్క అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత టీజీపీఎస్సీకి లేదా? టీజీపీఎస్సీని మనము గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలలో మనం అడిగిందేంటి? మెయిన్స్లో అవకతవకలు జరిగినాయి, తెలుగు మీడియం అభ్యర్థులకు నష్టం జరిగింది, తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క జిఆర్ఎల్ లిస్టును, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల యొక్క జిఆర్ఎల్ లిస్టును నువ్వు బయట పెట్టంటే సిగ్గులేనోడు ఏం చేసిండు? ర్యాంకులు ప్రకటించిండు. ఒకటి నుండి వంద ర్యాంకులల్లా బీసీలు అధికంగా ఉన్నారని కులాల వారీగా ర్యాంకులు ప్రకటించిండు. ఇంతవరకు కూడా ఇలాంటి నీచమైన సంస్కృతి ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా చేయలేదు, కులాల వారీగా ర్యాంకులు ప్రకటించడం.
ఒకటికెళ్ళి ఐదు వందల వరకు మొత్తం బీసీలో ఉన్నాడు అంటాడు. ఒకటికెళ్ళి ఐదు వందల ర్యాంకుల వరకు మొత్తం బీసీలే నలభై ఆరు శాతం పైన ఉంటారు. ఒకటికెళ్ళి వంద ర్యాంకుల వరకు బీసీలే సగం మంది ఉంటారు అని చెప్పేసి బీసీల వాటను ఎక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తుండ్రు ర్యాంకులల్లా. మేము బీసీలకు ఎన్ని ర్యాంకులు వచ్చినాయి, ఎస్సీలకు ఎన్ని ర్యాంకులు వచ్చినాయి, ఎస్టీలకు ఎన్ని ర్యాంకులు వచ్చినాయి, ఓపెన్ వాళ్ళకి ఎన్ని వచ్చినాయి, ఈడబ్ల్యూసీ వాళ్ళకి ఎన్ని వచ్చినాయి మేము అడగలే. మేము అడిగిన ప్రధానమైన మా డిమాండ్ ఏంటి, నువ్వు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష ఫలితాలలో తెలుగు మీడియం అభ్యర్థులకు చాలా తక్కువ మార్కులు వేసినావు వాల్యుయేషన్లో, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు మెరిట్లోకి వచ్చి వాళ్ళు ఉద్యోగం సాధించాలని మెరిట్ మార్కులు వేసినాం అనేది మా ప్రధానమైన డిమాండ్. నువ్వేం చేయాలి, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులది తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క మార్కులు డిస్ప్లే చేయాలి. నువ్వు నువ్వు చేయలేదే. మళ్ళీ ఇంకోటి ఏంది ఏమంటాడు, దేశ స్థాయిలో భారతదేశ స్థాయిలో ఉన్న గొప్ప గొప్ప అత్యున్నతమైన ప్రొఫెసర్స్ని పట్టుకొచ్చి మూడు నెలలు దిద్దించినామన్నారు. మూడు నెలలు నువ్వేం చేయలే, ఊరికే కూర్చున్నట్టున్నది. నువ్వు అంత హార్డ్ వర్క్ చేస్తే నువ్వు అంత హార్డ్ వర్క్ చేస్తే సగటు తెలుగు మీడియం అభ్యర్థుల్లో లేరా టాపర్సు? ఆ ఏడు వేల మందిలో దొరకరా టాపర్సు? ఏ ఈ ఇంగ్లీష్ మీడియం వాళ్ళ గుండ్రటి చేతి రాత అక్షరాలు నీకు నచ్చినాయా? ఎవడు చేతి రాత అక్షరాలు గుండ్రగా నీట్గా మొత్తంగా టైప్ కొట్టినట్టు రాసిండు అనుకో, ఇక వాడు మొత్తం సూపర్, ఇక వాడు పెద్ద మేధావి, వాడు బాగా క్లెవర్, వాడు బాగా చదివచ్చినోడు అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు మొత్తం మార్కులు వేసి పరీక్షలు. ఇక తెలుగు మీడియంలో మనము డిస్క్రిప్షన్ రాయాలి మెథడ్ అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. తెలుగు మీడియం లేనిది మనం హల్లులు, జటలు, ఒత్తులు అన్నీ సవరించుకుంటూ రాయాలి. ఇంగ్లీష్ ఏమున్నది అయ్యా, ఇంగ్లీష్ అక్షరాలు టక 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 రాసుకుంటే బోడైనా. ఇంగ్లీష్లో ప్రజెంటేషన్ ఇవ్వడం ఈజీ, కానీ తెలుగులో ప్రజెంటేషన్ ఇచ్చడం కొద్దిగా హార్డ్. ఎందుకు? ఆడ ఒత్తులు, అల్లులు, అలలు, జటలు అన్నీ కూడా చూసుకుంటూ పోవాలి. ఏ ఒక్కటి మిస్టేక్ అయినా కానీ మనకు అక్కడ అర్థమే చేంజ్ అయిపోతుంది, ఏ ఒక్క అక్షరం అటు ఇటు అయినా కానీ. ఇంగ్లీష్లో ఏమున్నది? నువ్వు ఇంగ్లీష్ను ప్రామాణిక భాషగా తీసుకోవడం అనేది పొరపాటు. నువ్వు ఒకవేళ ఇంగ్లీష్నే నువ్వు ఒకవేళ తీసుకున్నప్పుడు తెలుగు మీడియం ప్రొఫెసర్స్ ఎవరైనా ఉంటే వారితో తీసుకుని తెలుగు మీడియం వల్ల వాల్యుయేషను, ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం చేపిస్తే అయిపోగా ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియంలో రెండింటిని కూడా విభేదాలు సృష్టించడం జరిగింది. గ్రూప్ టూలో చూడండి ఎన్ని అవకతవకలు, రేపు ఇంకెన్ని బయటపడతాయి చూడండి. గ్రూప్ టూలో చాలా అవకతవకలు బయటపడతాయి, మనకు తెలియనన్ని అవకతవకలు జరుగుతున్నాయి ఈడ. గ్రూప్ వన్లో రెడ్డోలే టాపర్ బి ఓసి, అదేవిధంగా గ్రూప్ టూలో రెడ్డోలే టాపర్ ఓసి, మహిళల ఓసి రెడ్డోలే టాపర్, గ్రూప్ థర్డ్లో రెడ్డోలే టాపర్. అంటే ఒక బీసీ బిడ్డే లేడా ఇక మొత్తం టాపరు, ఒక ఎస్సీ బిడ్డే లేడా టాపరు? అంటే వీళ్ళు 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 టాపర్లల్లా ఉండడానికి అవకాశం లేని పరిస్థితి ఉందా?
ఏదున్నా వాళ్ళ సామాజిక వర్గాలే హైలైట్ చేసుకోవడానికి ఇది కనిపిస్తుంది నాకైతే. చాలామంది అదే అంటున్నారు బయట, వాళ్ళ వాయిస్ అంతా కూడా ఇట్లనే వెళ్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, టీజీపీఎస్సిని నేను ఎల్ల వేళలా క్వశ్చన్ చేస్తూనే ఉంటా. గ్రూప్ వన్లో జరిగిన అవకతవకలు ఇంకేమేమి జరిగినాయి, ఏంది సంగతి అనేది మొత్తం టోటల్గా బయట పెట్టే ఒక టీం ఏర్పడింది. వాళ్ళు జ వాళ్ళు ఒక వర్క్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ యొక్కలో వర్క్లో వాళ్ళు ప్రాసెస్లో వెళ్ళిపోతున్నారు. చాలా మిస్టేక్స్ జరిగినాయి. నిజంగానే అశోక్ సార్ అన్నట్టు ఏదో బేరమాడిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంత తొందర ఆగ మేఘాల మీద group one group two group three ఒకటే వీక్లో ఒకటే నెలలో ఇచ్చుడు ఎందుకు ఇదంతా? కొంత సమయం తీసుకోవచ్చు కదా. నువ్వు అంత తొందర ఇప్పుడు రిజల్ట్ ఇచ్చినంత మాత్రాన తెల్లారి తెల్లారి వీళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చి నువ్వు సర్వీసులు ఎక్కించేది లేదు కదా. అంత తొందర ఎందుకు నీకు? అంత తొందర ఎందుకు? మళ్ళా ఇక్కడ గ్రూప్ వన్ అయినా కానీ గ్రూప్ వన్ ఎగ్జామ్ అయినాక తర్వాత ఇద్దరు చైర్మన్లు మారుతారు. గ్రూప్ వన్ జరిగినప్పుడు మెయిన్స్ జరిగినప్పుడు ఎవరు ఉంటారు? మహేందర్ రెడ్డి ఉంటాడు. గ్రూప్ వన్ రిజల్ట్ వచ్చినప్పుడు ఎవరు ఉంటారు? బుర్ర వెంకటేశం ఉంటారు. అంటే బుర్ర వెంకటేశం యొక్క ఆలోచన విధానం ఇక్కడ కొద్దిలో ఉంటుంది ఇంప్లిమెంటేషన్లో, ఎగ్జామ్ రిజల్ట్స్లలో. ఎగ్జామ్ నిర్వహించే దాంట్లోనేమో మహేందర్ రెడ్డి యొక్క ఆలోచన విధానం ఉంటుంది. ఈ ఇద్దరి ఆలోచన విధానమే ఇప్పుడు గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినందుకు ప్రధాన కారణమే ఇది. ఒకటే వ్యక్తి చైర్మన్ ఉంటే ఆయన ఆలోచన విధానం, ఆయన తీసుకున్న సంస్కరణలు, ఆయన ఆలోచన ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు. ఇద్దరు వ్యక్తుల ఆలోచన ఇంప్లిమెంటేషన్ చేయాలంటే కుదరని పని. అందుకే అవకతవకలు జరిగినాయి. మిత్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, group one group two group త్రీని మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఎవడో కష్టపడ్డోడికి వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే గ్రూప్ టూలో మిస్టేక్స్ ఉన్నాయి, గ్రూప్ థర్డ్లో మిస్టేక్స్ ఉన్నాయి. ప్రాథమిక కీకి ఫైనల్ కీకి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మనం క్వశ్చన్కి ఆన్సర్ పెట్టింది ఒకటైతే ఫైనల్ కీలో చూసరికి నెవ్వరవేం ఒక్కొక్కరు ఏంది కరెక్ట్ ఆన్సరే కదా, ఇది ఎట్లా తీసుకున్నాడు, ఈ ఆన్సర్ని ఎట్లా రైట్ అవుతుంది, ఇక్కడ మేము పెట్టింది రైట్ అయితే వీడు ఇంకోలాగా చూపిస్తున్నాడు ఏంది అని చెప్పేసి తల బాధ తల బాదుకుంటున్నారు ఒక్కొక్క గ్రూప్ టూ గ్రూప్ త్రీ అభ్యర్థులు అందరూ కూడా. దారుణమైపోయింది. టాపర్లు పెద్ద టాపర్లు ఉంటారు, టాప్ వన్లు ఉంటాం అనుకున్నాడు, టాప్ ట్వంటీ సెవెన్కి వచ్చిండు గ్రూప్ టూలా. ప్రాథమిక కీలా టాప్ వన్లు ఉంటాం అనుకున్నాడు, ప్రాథమిక కీ యొక్క ఏం సవరించులో ఏమో ఫైనల్ కీ వచ్చేసరికి top twenty seven, top thirty, top top ఫిఫ్టీకి వచ్చేసిండు. ఇలాంటి మూర్ఖమైన చర్యలు, మూర్ఖమైన ఆలోచ ఆలోచనలు, మూర్ఖమైన నిర్ణయాల వల్లనే ఇలాంటి దుస్థితి ఏర్పడి నిరుద్యోగ అభ్యర్థులను మరింత గందరగోళానికి గురి చేస్తున్నారు టీజీపీఎస్సీ అధికారులు, టీజీపీఎస్సీ చైర్మన్, పరీక్ష పరీక్ష నిర్వాహకులు. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.